ఎక్కడో వేరే వాళ్ళు వచ్చి కొట్టేస్తారు భయం ఉంటే ఇక్కడే police station sir, కరెక్ట్గా వాకింగ్ డిస్టెన్స్. పోలీసు వాళ్ళని తీసుకొచ్చిన అదేం వారు తప్పులేదు. ఇప్పుడు ఎందుకు సార్ వెళ్ళిపోయినాడు ఆయన? వచ్చిన వాళ్ళు ఎవరో కోపంతో వస్తారు వాళ్ళ పేరెంట్స్ సార్. వానికి ఒకే ఒక కూతురు సార్, వెయ్యి పగులు ఇప్పటికి 4 లక్షల రూపాయలు వాడిని ఏదో మిషన్లంతా ఉండి అమ్మేసి సైడ్ కూడా సేల్స్ పెట్టినాడు సార్. వాళ్ళ కాలు పైన వాడు పడతాడు సార్ డాక్టర్ దగ్గర. 50 లక్షలు అవును 20 లక్షలు అయినా సైన్ పెట్టేస్తారు సార్.
డాక్టర్ ఎవరు? డాక్టర్ని పిలిపించినారంటే మేమే మాట్లాడాలి.
డాక్టర్ని పిలిపిస్తా, ఇక్కడ రోడ్లో కాదు, స్టేషన్ పిలిపిస్తా. నువ్వేం బాధపడకండి దాంట్లో, ఓకేనా? నేను చెప్తున్నాను కదా, చట్ట ప్రకారం మీకు న్యాయం చేస్తాను, సరేనా? క్లియర్ చేయండి కొంచెం. ఓకేనా?
రండి బా, లోపల రా, లోపల, ఏ, లోపల
లోపలికి వద్దు, లోపలికి వద్దు. మీరు పక్కకు రండి బ్రదర్, కొంచెం సైడ్ వచ్చి.
జనం అంతా ఉంటారు బా, వాళ్ళ కంప్లైంట్ ఇవ్వాలా, కంపల్సరీ కంప్లైంట్ ఇవ్వాలా.
జయచంద్ర రమ్మన్ బా, జయచంద్ర రమ్మన్ బా.
హెల్మెట్ ఉందా, పోలీసు ఉందా, 170 ఆడతాడు ప్రాణాలతో. ఆడో క్లినిక్, ఈడో క్లినిక్, వాకింగ్ డిస్టెన్స్ ఇన్ని క్లినిక్ ఎట్లా సార్ అప్రూవల్ లేదు? ఎవడు వీడు, పేరేమి, ఊరేమి, వచ్చినా తప్పు లేదనేసి ఎక్స్ప్లెనేషన్ కాదు సార్. ఆడొకటి ఈడొకటి సార్.
బీఫామ్ అంటే ఫస్ట్ వానికి లైసెన్స్ ఉందా?
సార్, లైసెన్స్
వానికి లైసెన్స్ ఉందా అంట.
వాకింగ్ డిస్టెన్స్ నాలుగైదు పెట్టుకుంటా అంటే
ఇట్లా పేషెంట్స్ చూస్తే భయం వేస్తాం సార్. బీఫామ్ అంట వాడు. వాళ్ళకి ఎట్లా?